ప్రియులారా, శ్రద్ధగా ఈ మాటలు ధ్యానం చేసుకుందాము. 86వ కీర్తనలో మొట్టమొదటిగా దేవునికి తనను తాను ఎలా పరిచయం చేసుకుంటున్నాడు భక్తుడు. దేవునికి తనను తాను ఎలా పరిచయం చేసుకుంటున్నాడంటే, యెహోవా నేను దీనుడను, నేను దీనుడను అంటే విధేయుడన్నమాట. దీనుడు, దీన మనస్సు గలవారు ధన్యులు అన్నాడు కదా మత్తయి సువార్త 5వ అధ్యాయంలో. అలాగా దేవుని ఎదుట ఈ మానవుడు ఎలా ఉన్నాడు అంటే దీనునిగా ఉన్నాడట. ఒకానొక సందర్భంలో మోషే అనే భక్తుడు ఉంటాడు. ఆయన ఫరో దగ్గరికి వెళ్ళి, మా దేవుడు చెప్తున్నాడు నా ప్రజలను విడిపించుకొని రా, వారు నన్ను ఆరాధించాలి అని అంటే, ఆ దేవుణ్ణి ఈ ఫరో అనేవాడు ఏమంటాడంటే, యెహోవా ఎవడు అంటాడు. అంటే దేవుడు అంటే అసలు లెక్కే లేదు, దేవుని గురించిన భయము లేదు. ఈ రోజుల్లో కూడా ఈ బైరి నరేష్ అని ఒకడు తయారయ్యాడు, గోకినేని బాబు అని ఒకడు తయారయ్యాడు, ఇంకా వాళ్ళతో పాటు కొంతమంది ఉన్నారు. ఏమండి, కొంతమంది ఉన్నారు. ప్రపంచవ్యాప్తముగా దేవుడు లేడు అనేటువంటి ప్రజలు 10 కోట్ల మంది ఉన్నారు. ఎంతమంది? 10 కోట్ల మంది దేవుడు లేడు అని అంటున్నారు వారు. దేవుడు లేడు, ఏ దేవుడు లేడు, యేసు ప్రభువే కాదు, వాళ్ళ లెక్క ప్రకారం అసలు ప్రపంచంలో దేవుడు అనేవాడు లేడు అని వాదనకు దిగేటువంటి వ్యక్తులు 10 కోట్ల మంది తయారయ్యారు. ఇంకా రాబోయే కాలంలో ఆ సంఖ్య పెరగొచ్చు. ఎందుకు అని అంటే, దేవుడు ఉన్నాడు అని అంటే ఆ దేవునికి మానవుడు భయపడాల్సి వస్తుంది, ఆ దేవునికి మానవుడు లోబడవలసి వస్తుంది, ఆ దేవునికి మానవుడు భక్తి చేయవలసి వస్తుంది, ఆ దేవునికి మానవుడు కట్టుబడాల్సి వస్తుంది. కాబట్టి స్వేచ్ఛాజీవులుగా జీవించేవారు, స్వేచ్ఛాజీవులుగా జీవించేవారు అంటే మా ఇష్టం, మా ఇష్టం వచ్చింది తింటాం, మా ఇష్టం వచ్చినట్టు బ్రతుకుతాం అని అనేవారు. దేవుడు ఉన్నాడు అని అంటే వీడిని నిలదీస్తారు అందరూ. మరి దేవుడు ఉన్నాడు అంటున్నావు, దేవునికి తగ్గట్టుగా నువ్వు ఎందుకు లేవు అని గద్దిస్తారు. కాబట్టి వారి ఇష్టానుసారంగా బ్రతకడానికి వాళ్ళు ఏమంటున్నారంటే దేవుడు లేడు కాబట్టి ఇప్పుడు ఇక ఏ దేవునికి వాడు భయపడాల్సిన అవసరం లేదు, దేవునికి లోబడాల్సిన అవసరం లేదు, భక్తి చేయాల్సిన అవసరం లేదు. ఇలాంటి బ్యాచ్ ఒకటి పెరుగుతుంది రాను రాను. కాన రాకుండా మన ఆంధ్రప్రదేశ్ లేదు, మన తెలంగాణలో కూడా పెరుగుతూ ఉంది. ఈ మధ్యన ఏదో ఒక ఇంటర్వ్యూలో నేను కావాల్సుకొని ఎవరి ప్రత్యేకంగా చిరంజీవి గారి ఇంటర్వ్యూ అని నేనేం కొట్టను అక్కడ, కానీ మనం రీల్స్ చూస్తున్నప్పుడు లేకపోతే మామూలుగా వార్తలు చూస్తున్నప్పుడు కూడా ఎవరెవరియో వస్తూ ఉంటాయి. ఈ మధ్యన చిరంజీవి అనేటువంటి సినిమా హీరో కూడా ఏదో ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ దేవుడు అనేవాడు లేడు అని చెప్తున్నాడు ఆయన. మరి మీరు కూడా దేవుని భక్తి చేస్తారు కదా అంటే, ఏదో బాల్యంగా చిన్నప్పుడు వాళ్ళు క్రమంగా ఉండడానికి, చెడిపోకుండా ఉండడానికి ఆ పిల్లల కొరకే కానీ నా దృష్టిలో దేవుడు లేడు అంటున్నాడు. ఒక రోజున వారి తమ్ముడైన నాగబాబు ఆయన దేవుడు లేడు అంటున్నాడు ఇంకొక వీడియోలో. ఈ రామ్ గోపాల్ వర్మ దేవుడు లేడు అంటున్నాడు ఇంకొక వీడియోలో. దేవుడు ఉన్నాడు అని మనకి ఈ సృష్టిని చూస్తుంటే అర్థమవుతుంది. ఏమండి, ఒకసారి ఈ దేవుడు లేడు అనేవాడు ఒకడు ట్రైన్లో వెళ్తున్నాడట. ట్రైన్లో వెళ్తున్నప్పుడు అక్కడ ఒక ఎదురుగా కూర్చున్న ఒక ముసలాయన బైబిల్ పట్టుకొని చదువుతున్నాడు. బైబిల్ పట్టుకొని చదువుతా ఉంటే ఈ యవనస్తుడైనటువంటి అసిస్టెంట్ సైంటిస్ట్, అప్పుడే జూనియర్ సైంటిస్ట్ ఆయన ఒక పెద్ద సైంటిస్ట్ని కలవడానికి వెళ్తున్నారు ఆయన దగ్గర పని చేయడానికి. వెళ్తున్నప్పుడు ఈ ముసలాయన పట్టుకొని బైబిల్ చదువుతుంటే చూసి ఈ యవనస్తుడు అన్నాడట, ఓ ముసలాయన, ఓల్డ్ మ్యాన్, ఇంకా ఏంటి ఎప్పుడో 2000 సంవత్సరాల క్రితం రాయబడిన బైబిల్. ఏమండి, టెక్నాలజీ పెరుగుతుంది, నాలెడ్జ్ పెరుగుతుంది, దీనిలో ఏ అక్షరం మారదు, ఏ అధ్యాయం మారదు. ఎప్పుడో 2000 సంవత్సరాల క్రితం రాయబడిన బైబిల్ చదువుతున్నావు, నువ్వు ఇంకా అప్డేట్ అవ్వలేదా అని ఆ ముసలాయన కొంచెం హేళన చేసినట్టుగా మాట్లాడాడట. ఆయన అన్నాడట, నేను చాలా అప్డేట్ అయ్యానయ్యా, నేను చాలా చదువుకున్నానయ్యా, నేను కూడా గొప్ప విద్యను అభ్యసించాను, నేను కూడా సైంటిస్ట్గానే చేస్తున్నాను. కానీ ఎంత సైంటిస్ట్ చదివినా దీనిలో ఉన్న ఈ ఆశ్చర్యకరమైన సంగతులు ఉన్నాయి, సత్యాలు ఉన్నాయి, నిజాలున్నాయి. దీనిలో మరి సైన్స్కు మించినవి ఉన్నాయి, సైన్స్ అంతా చుట్టూ తిరిగి ఇక్కడికే వస్తా ఉంది అని చెప్తున్నాడు. స్తోత్రం కలుగునుగాక, హల్లెలూయా. మొన్న ఒక సైన్స్ వాది, నాస్తికుడు, దేవుడు లేడనేవాడు, సైన్స్నే వాదించేవాడు, సైన్సే రైట్ అని వాదించేవాడు. ఆయన ఈ మధ్యన అమెరికాలో ఆ నాసా ఆ కేంద్రంలో ఒకడు కనుగొన్నాడట. ఏం కనుగొన్నాడంటే, ఈ భూమి కంటే నీరు ముందుగా సృష్టింపబడింది అని కనుగొన్నాడట. సృష్టింపబడింది కాదు, నీరే ముందుగా క్రియేట్ అయింది, దాని తర్వాత క్రియేట్ అయింది అంటారు కదా ఎంత అని ఆయన ఒక వీడియో పెడితే దాని కింద పెట్టాను, అయ్యా బైబిల్ అదే ఉంది, ముందు భూమి, ముందు నీరు సృష్టింపబడింది మొదటి అధ్యాయంలోనే, మొదటి వచనంలోనే, తర్వాత తర్వాత వచనాల్లో భూమి నిర్మితమైంది. ఈ సైన్స్ అంతా శోధించి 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 పరిశోధించి చెప్పే సంగతి ఏంటంటే ఈ బైబిల్లో ఏదుందో అక్కడికే వస్తుంది. స్తోత్రం కలుగునుగాక, హల్లెలూయా. ఆయన ముసలాయన చెప్పాడట. ఆ ముసలాయన చెప్తే ఈయన అన్నాడట, నువ్వు తెలివి తక్కువ వాడు, ఫులిష్ నువ్వు, నీ జ్ఞానం లేదు, ఎప్పుడో 2000 సంవత్సరాల క్రితం వెనకాల రాయబడిన ఈ పుస్తకాన్ని పట్టుకొని మళ్ళీ నువ్వు సైంటిస్ట్ అంటున్నావు, నీకు తెలివితేటలు లేదని చెప్పి ఏదో అనేశాడు. ఈ ముసలంతో వాదన ఎందుకు లేని దూరంగా వెళ్ళిపోయాడు. అయితే తెల్లవారి ఈ యవనస్తుడు ఏ సైంటిస్ట్ దగ్గర పని చేయడానికి వెళ్ళాడో ఆ సైంటిస్ట్ దగ్గరికి వెళ్ళాడు. అక్కడికి వెళ్ళేసరికి ఈ ట్రైన్లో కలిసిన ముసలోడే ఉన్నాడు. అబ్బా, ఈయన పెద్ద సైంటిస్ట్ అని ప్రపంచంలో పేరు పొందాడు, ఆయన బైబిల్ చదువుతున్నాడు, నిన్ననే వాదన అయింది, నాకు ఉద్యోగం ఇస్తాడో ఇవ్వడో అని చెప్పి వీడు టెన్షన్ పడ్డాడు. టెన్షన్ పడి మొత్తానికైతే వెళ్ళాడు. వెళ్తే లోపలికి తీసుకెళ్ళాడు. లోపలికి తీసుకెళ్ళి మిషనరీ అంతా చూపిస్తున్నాడు. చూపిస్తా ఉంటే ఆయన అన్నాడట, ఈ సైంటిస్ట్, జూనియర్ సైంటిస్ట్ అన్నాడంట, ఈ మిషనరీ ఎవరు కనిపెట్టారు అని అంటే, ఎవరు కనిపెట్టలేదు, నిన్న లేదు ఈరోజు దానంతటదే వచ్చింది అన్నాడట. నిన్న లేదు ఈరోజు దానంతటదే వచ్చింది అన్నాడట. ఏ భలే ఉన్నావయ్యా, ఏ ముసలోడు నువ్వు నన్ను పరిచయం చేస్తున్నావు, దానంతటదే ఎలా వస్తుంది, ఎవరో ఒకరు తయారు చేస్తేనే కదా ఇది వచ్చేది అని అంటే ఆయన అన్నాడంట, లేదు లేదు నిన్న లేదయ్యా, ఇది దానంతటదే ఇక్కడ వచ్చేసింది, దానంతటదే ఇలా తయారైపోయింది అంతే, అన్ఎక్స్పెక్టెడ్గా అయిపోయింది అన్నట. వీడికి అర్థమైపోయింది బాగానే, ఏమని, నిన్నటి దినాన్ని నేను దేవుడు లేడని వాదించాను, చుట్టూ తిరిగి అడ్డే తిప్పుతున్నాడు మనోడు అని. అప్పుడు ఆయన అన్నట, ఈ భూమిని ఎవడు తయారు చేయకుండా ఈ నాస్తికుడు దేవుడు లేడనేటువంటి ఈ బుద్ధి తక్కువ వాడు అంటున్నాడు, దానంతటదే సృష్టింపబడింది, బిగ్ బ్యాంగ్ థియరీ దానంతటదే కలిగింది, దీనికి ఎవరు సృష్టికర్త లేరు అని అంటున్నారు. ఒకవేళ భూమికి ఎవడు సృష్టికర్త లేకపోతే ఈ మిషన్ కూడా ఎవడు సృష్టికర్త లేడు. ఈ మిషన్ కూడా ఎవడన్నా తయారు చేసి ఉంటే భూమిని కూడా ఎవడో ఒకడు తయారు చేసి ఉంటాడు. స్తోత్రం కలుగును గాక. అప్పుడు ఈ కుర్ర కొంక ఏమండి, ఈ యవనస్తుడికి బుర్ర తిరిగిపోయింది. అప్పుడు ఒప్పుకున్నాడట, నిజమే నిజమే, నువ్వు నమ్మిన దేవుడు ఉన్నాడని నేను నమ్ముచున్నాను. స్తోత్రం కలుగును గాక, స్తోత్రం కలుగును గాక, స్తోత్రం కలుగును గాక. కాబట్టి దేవుని ఎదుట ఈ దావీదు ఏమని ఒప్పుకుంటున్నాడంటే, యెహోవా అంటే ఉన్నవాడా, అనువాడా, సజీవుడా, నువ్వు ఉన్న దేవుడవు, నీ ఎదుట నేను దీనుడనై ఉన్నాను, నీ ఎదుట దీనుడనై ఉన్నాను. దేవుని ఎదుటకు వచ్చిన మన ఆత్మీయ జీవితంలో ప్రియమైన దేవుని బిడ్డలారా, ఏమండి, లోకంలో మనుషుల ఎడల కూడా దీన హృదయం కలిగి ఉండాలి. మీరు ఎదుటివాని ఎడల దీన మనసు కలిగి ఉండుడి అని పేతురు పత్రికలో ఉంది. ఎదుటి వారి ఎడల కూడా దీన మనసు కలిగి ఉండాలి. కానీ అన్నిటికంటే ముఖ్యంగా దేవుని దగ్గర ప్రతి ఒక్క వ్యక్తి కూడా తప్పనిసరి తల వంచాల్సిన, తగ్గించుకోవలసిన అవసరత ఉన్నది. స్తోత్రం కలుగునుగాక. సరే, ఇంకా రెండవ మాట చెప్తున్నాడు, యెహోవా నేను దీనుడను దరిద్రుడను, చెవి యొగ్గి నాకు ఉత్తరమేమో.
దరిద్రుడను చెవియొగ్గి నాకు
దరిద్రుడను అంటాడేంటి? ఆయన ఎవరు అసలు? దరిద్రుడని భూమి మీద ఎవరిని అంటాం మనం? ఇల్లు లేని వాడిని, భూమి లేని వాడిని, ఆస్తిపాస్తులు లేని వాడిని, ఏమీ లేని వాడిని మనం ఏమంటాం? ఏమి లేదురా దరిద్రుడు వాడు అంటాం. మరి దావీదు ఎవరైనా? రాజు. దావీదు రాజు అయి ఉన్నాడు. మరి రాజుకి డబ్బులు కొదువా? రాజుకి అధికారం కొదువా? ఏం కొదువా ఆయనకి? అంత ఉంచుకొని ఆయన దరిద్రుని అంటాడేంటి అంటే, ఉదాహరణ చెప్తాను.
ఒకవేళ ఇప్పుడు ఒక ముఖ్యమంత్రి మీ ఇంటికి వచ్చాడు అనుకో, చేయి చూపండి ఎవరన్నా. పౌలు చూపాడు, పౌలు ముందుంటాడు, దేవుడు పౌలు దీవించును గాక. ముఖ్యమంత్రి పౌలు వాళ్ళ ఇంటికి వచ్చాడు. పౌలు వాళ్ళ ఇంటికి వస్తే ముఖ్యమంత్రిని తీసుకుపోయి, సార్ అద్భుతమైన గ్లాసు కొనుక్కొచ్చాను మొన్న, 50 రూపాయలు తెలుసా ఇది అని చూపిస్తాడా? మొన్ననే ఒక పరుపు కొనుక్కొచ్చాను సార్, ఈ పరుపు రేటు మీరు ఎప్పుడు వినుండరు తెలుసా, ఈ పరుపు 20,000 అయింది, ఏమనుకుంటున్నావు అంటాడా? ఎందుకని? ఆయన దగ్గర ఉండే గ్లాసు ఒక 3 లక్షలు 4 లక్షలు ఉంటుంది, బంగారం గ్లాసు వజ్రాల గ్లాసు ఉంటుంది. మొన్న అనిల్ అంబానీ కొడుకు పెళ్లి చేశాడు, ఆయన వేసుకున్న ప్యాంటు షర్టు 1400 కోట్లు, 14 కోట్లు కాదు 1400 కోట్లు. ఏమండి, అనిల్ అంబానీ భార్యకి చీర కట్టిందట ఒక ఆమె వెళ్ళి, ఇగో ఇట్ట కడితే మోడల్ ఉంటుందండి, కూర్చుని ఇట్ట పెట్టాలని. ఒక్క